ఇదే నీ సమస్యకు పరిష్కారం.
గామి ట్రైలర్ లాంచ్ కి విచ్చేసిన telugu సినిమా అభిమానులందరికీ ఈ hearty hearty welcome.
Gaami trailer launch.
Life లో ఇంకో మనిషి ముట్టుకోకుండా ఇలానే ఉండగలవా?
Very impressed మీ ట్రైలర్ చూసి. Hope it's a big blockbuster.
ఇది ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ కష్టం. It's a great experience.
ఎలా ఉంది ట్రైలర్? మార్చి ఎయిత్న కలుద్దాం అయితే.
మీ అందరికీ నచ్చిందని నాకు అర్థమైంది. సినిమా ఇంతకు మించి ఉంటుంది. తప్పకుండా మార్చ్ ఎయిత్ రండి, చూడండి.
ఈ రోజు ఈ బిగ్ స్క్రీన్ ముందు చూసినప్పుడు I was so shocked and surprised. All the best for Gaami.
Gaami के बारे में बस यही कहना चाहूंगा, Gaami is truly handmade film. Gaami eighth March ఖచ్చితంగా వెళ్ళాలి, చూడాలి, బిగ్ బ్లాక్ బస్టర్ అవ్వాలి.
ట్రైలర్ నచ్చిందా? ట్రైలర్ నచ్చితే సినిమా నిజంగా నచ్చుతుంది. ఈ cinema is a very craftily made film. Creatively and technically to engage the audience, మిమ్మల్ని ఒక ఎమోషనల్ ప్లేస్లోకి తీసుకెళ్ళడానికి ట్రై చేసాం మేము. Hopefully you leave out the film with a very unique cinematic experience. On March eighth మీరు ఒక కొత్త రకమైన telugu సినిమా.